ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అనన్నా, వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి అనన్నా తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం ఆచరించండి అమ్మా, చాలు. ఇది ఈ వారమే చేయాలి, ఆ వారమే చేయాలి అని ఏమీ లేదు. మీ కన్వీనియంట్ని బట్టి ఏ రోజైనా చేయవచ్చు, ఎన్ని రోజులైనా చేయవచ్చు. పొట్టి మినపప్పు అనేది ముద్దుగా నానబెట్టి ఉంచి, ముందు రోజు రాత్రిపూట నానబెట్టి మరుసటి రోజు ఉదయమే ఆ పొట్టి మినపప్పు అనేటువంటిది అంటే ఒక్కసారిగా కడిగి వంపితే చాలు. మిగతాది పొట్టుపప్పుతోటే చేయండి. పొట్టు ఉంచగానే దాన్ని రుబ్బటమో గ్రైండర్లో వేయటమో చేసి గారెలు చేయండి, మినప గారెలు. అవి చేసి మీకు వీలైతే కాలభైరవుని గుడికి వెళ్ళి కాలభైరవుడికి సమర్పించండి. అంటే నైవేద్యం పెట్టండి, కాలభైరవునికి నైవేద్యం పెట్టి మళ్ళీ ఆ ప్రసాదంగా పెట్టి నైవేద్యంగా పెట్టినటువంటి ఆ గారెల్ని మీరు బయటికి తీసుకొని వచ్చి నల్ల కుక్క, వీధి కుక్క, నల్ల కుక్కకు తినిపించండి. నల్ల కుక్క గనక తినిపిస్తే ప్రత్యక్షంగా కాలభైరవుడు తిన్నట్టే, అది వాస్తవంగా కాలభైరవుడు తిన్నట్టే. అలా నల్ల కుక్కకి మీరు తినిపించండి నాన్న. ఇన్ని రోజులు చేయాలి, ఇన్నిసార్లు చేయాలి, ఇన్ని గారెలే చేయాలి అన్న నియమం ఏమీ లేదు. ఈ వారమే చేయాలని కూడా లేదు. మీ కన్వీనియంట్ని బట్టి ఎన్ని రోజులైనా చేయవచ్చు. ఇలా చేస్తూ ఉన్నారు అని అంటే డెఫినెట్గా కాలభైరవుడి అనుగ్రహం వలన వ్యాపారము అందులో అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. దృష్టి దోషం అనేది కూడా తొలగిపోతుంది. కాలభైరవుడికి సమర్పించడం వలన ఏంటయ్యా అంటే నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.